అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేకుంటుందనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మనం చూసినట్టయితే మరి పదవ తారీఖు సోమవారము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనము. ఒక మాట మనం చదువుకుంటూ వద్దాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఐదవ వచనం. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానం తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించేదను. కాబట్టి దేవుని యొక్క వాక్యం చూసినట్టు ప్రియులారా, ప్రభు యొక్క వాక్యంలో మాట్లాడుతున్న మాట ఏంటంటే, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్త వింటున్నాం. మనతో ప్రభు మాట్లాడుతున్నాడు, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. సో ఇక్కడ భయపడకము, నేను నీకు తోడై ఉన్నానని ఎవరితో అంటున్నాడు లేదా ఎవరి గురించి అంటున్నాడు అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రెండు దాంట్లో మొదటి మాటను చూసినట్లయితే యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం నాలుగో వచనం. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించున్నాను కనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుతున్నాను. ఇక్కడ ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే మొదటి మాట ఏమనంటే భయపడకము, నేను నీకు తోడై ఉన్నానని ప్రభు అంటున్నాడు. ఎవరు ఎవరితో అంటున్నాడు భయపడకము, నేను తోడై ఉన్నాను అని? ఎవరి గురించి, ఎవరితో, ఎవరి గురించి కానీ లేకపోతే ఎవరితో అంటున్నాడంటే మొదటి మాట ఇక్కడ రాయబడుతూ వచ్చింది, ఆయన దృష్టికి ఎవరైతే ప్రియులుగా ఉన్నారో వారితో అంటున్నాడు. ఏమంటున్నాడండి? యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం నాలుగు వచనం, నీవు నా దృష్టికి ప్రియుడమైనవి, ప్రియుడ వైతివి అంటే ఎవరైతే ఆయన దృష్టికి ప్రియులో, ఎవరైతే ఆయన దృష్టికి ఆయన దృష్టికి ప్రియులుగా ఉండారో వారితో మాట్లాడుతున్నాడు. నీవు నా దృష్టికి ప్రియుడవైతివి కాబట్టి నేను నీకు తోడుగుండా భయపడకము. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే దేవుని దృష్టికి ప్రియులుగా ఉంటారో వారితో ప్రభు అంటున్నాడు, భయపడకము, నేను నీకు తోడుకుంటా. ఈరోజు అంతట్లో ఇప్పటివరకు ఈ రోజు దాకా నువ్వు ఏ కుటుంబ, ఏ పరిస్థితుల్లో, ఏ మానసికమైన వేదల్లో, ఏ కష్టాల్లో, ఏ బాధల్లో నువ్వు ఉండవో భయపడకము, భయపడకము. ఎటువంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటున్నప్పటికీ నువ్వు భయపడకము, ఎందుకంటే నువ్వు నా దృష్టికి ప్రియుడవైతివి కాబట్టి నేను నీకు తోడుగా ఉంటా. నీవు నా దృష్టికి ప్రియుడవైతివి కాబట్టి నువ్వు నా దృష్టికి ప్రియుడుగా ఉండవు కాబట్టి, నా దృష్టికి ప్రియమైన వాడుగా ఉండవు కాబట్టి నువ్వు భయపడకము. దానియేలుతో అంటాడు, దానియేలు నువ్వు బహు ప్రియుడవు. ప్రియులారా, మనం ఎవరమంటే దేవునికి బహు ప్రియులమైన వారు. దేవుడు మనం బాగా ఇష్టపడుతున్నాడు. ప్రియులంటే బాగా ఇష్టపడుతున్నాడు. అటువంటి ఇష్టపడే వాడితో అంటున్నాడు, నే భయపడకము, నేను నీకు తోడుగుండా. ఈరోజు మనం దేన్ని బట్టి భయపడుతున్నాం?
దేనిని బట్టి అయితే మనం భయాన్ని కలిగి ఉంటున్నాం, దేనిని బట్టి అయితే మనం భయపడుతున్నామో దాని విషయంలో ప్రభు అంటున్నాడు, నువ్వు భయపడకము, నేను నీకు తోడై ఉండా. ఎందుకంటే నువ్వు నాకు ప్రియుడివి కాబట్టి, నువ్వు నాకు ప్రియమైన వాడు కాబట్టి నువ్వు భయపడకము, నేను నీకు తోడుగా ఉండాను అంటున్నాడు. ప్రియుడా, ఉదయకాల సమయంలో పడకల మించి లేవడుతున్న ప్రభు యొక్క కృపావార్తను వింటున్న నీవు దేవుని దృష్టి ప్రియుడు కాబట్టి నువ్వు వేటిని బట్టి భయపడుతున్నావో భయపడకము, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఎందుకంటే నువ్వు దేవుని దృష్టి ప్రియుడివి. రెండోదిగా చూసినట్టు ఆయన ఎవరితో అంటున్నాడు ఆ మాట అంటే, యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం నాలుగో వచనంలోనే, నీవు నా దృష్టికి ప్రియుడమైనందున ఘనుడవైతేవి. అంటే ఆయన దృష్టికి ఎవరైతే ఘనమైన వారుగా ఉన్నారో వారితో మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడకము, నేను నీకు తోడుగా ఉండా. ఆయన దృష్టికి ఎవరైతే ఘనమైన వారుగా చేయబడ్డారో, ఆయన దృష్టికి ఎవరైతే ఘనులుగా ఉంటూ వచ్చారో వాళ్ళ వాళ్ళ గురించి అంటున్నాడు, భయపడకము, నేను నీకు తోడై ఉండా. ఎందుకంటే నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరిచేదను, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరిచేదను. కాబట్టి దేవుణ్ణి ఘనపరిచేవారు దేవుని దృష్టికి ఘనులుగా ఉంటారు. దేవుని ఘనపరిచేవారు దేవుని దృష్టికి ఘనమైన వారు ఉంటారు. ఎవరైతే దేవుని దృష్టికి ఘనమైన వారు ఉంటారో, దేవుని ఘనపరుస్తారో, దేవుని దృష్టికి ఎవరైతే ఘనమైన వారు ఉంటున్నారో వాళ్ళతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, భయపడకము, నేను నీకు తోడుగా ఉండాను. ఇప్పటివరకు నువ్వు ఏ పరిస్థితిని బట్టి భయపడుతున్నావు, ఏ పరిస్థితిని బట్టి నువ్వు భయపడుతూ భయపడుతూ జీవితం మొత్తం కూడా భయపడుతూ ఉండవు, ఈరోజు భయపడకము, ఎందుకంటే నీవు నాకు ప్రియుడు అయి ఉండావు, బహుప్రియుడివి, నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడుగుండా. రెండు రెండోదిగా చూడగా నీ నీవు నన్ను ఘనపరుస్తున్నావు, నీవు ఘనుడివి. అంటే నువ్వు నన్ను ఘనపరుస్తున్నావు కాబట్టి నేను నిన్ను ఘనపరుస్తున్నాను కాబట్టి నీవు నా దృష్టికి నేను నిన్ను ఘనపరిచిన స్థితిలో నువ్వు ఉండవు కాబట్టి నువ్వు భయపడకమంటున్నాడు దేవుడు. ఎందుకంటే నేను నీకు తోడుగుండా, ఎందుకంటే నువ్వు నన్ను ఘనపరుస్తున్నావు, నేను నిన్ను ఘనపరుస్తున్నావు కాబట్టి ఒకటి నువ్వు నాకు ప్రియుడివి, నువ్వు నేను నువ్వు నువ్వు నాకు ప్రియుడు కాబట్టి నువ్వు భయపడకము, నేను నీకు తోడుగుండా. రెండు, నే నువ్వు నన్ను ఘనపరుస్తున్నావు కాబట్టి నేను నిన్ను ఘనపరుస్తున్నాను కాబట్టి నువ్వు భయపడకము, నేను నీకు తోడుగున్నాను దేవుడు అంటున్నాడు. మూడోదిగా చూడగా రండి, ఎవరితో అంటున్నాడంటే ఆ మాట యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం నాలుగో వచనంలోనే ఇంకొక మాట ఉంది. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం నాలుగో వచనంలో నేను నిన్ను ప్రేమించుచున్నాను. రెండో వచ రెండో భాగంలో, రెండో వచనం కాదు, రెండో భాగంలో నేను చదువుతున్నా. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం నాలుగో నాలుగో వచనం రెండో భాగంలో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ప్రియులారా, ఆయన దృష్టికి ప్రియమైన వారిని, ఆయన దృష్టికి ప్రియుల్ని, వారి కష్టాల్లో బాధలు ఉన్నప్పుడు ఆయన దృష్టికి ఎవరైతే ప్రియులుగా ఉండారో వారితో అంటున్నాడు, భయపడకము, నేను తోడుకున్నాను. రెండు, ఆయన దృష్టికి ఎవరైతే ఘనమైన వారు ఉండారో, ఘనులు అయ్యారో వారితో అంటున్నాడు, భయపడకము, నేను నీకు తోడుకున్నాను తోడుకున్నాను అంటున్నాడు. మూడోదిగా చూడగా భయపడకము, నేను తోడుకున్నాను అంటున్నాడు. మూడోదిగా ఆయన దృష్టికి ఆయన ఎవరిని ప్రేమిస్తున్నాడో వారితో అంటున్నాడు, భయపడకము, నేను తోడుకుంటాను అంటున్నాడు. అంటే ఆయన దృష్టిలో ఆయన ఎవరినైతే ప్రేమిస్తున్నాడో, ఆయన ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నాడో, ఎవరినైతే ప్రేమించడానికి ఇష్టపడ్డాడో వారితో వారి గురించి వారితో అంటున్నాడు కదా, భయపడకము, నేను తోడుగుండా.
నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉండా, ఎటువంటి సిచ్యువేషన్లో నువ్వు ఉండా, ఎటువంటి పరిస్థితులు నువ్వు ఫేస్ చేస్తున్నా నువ్వు భయపడకము, ఎందుకంటే నేను నీకు తోడుగా ఉండా. ఎందుకు తోడుగా ఉండానంటే నువ్వు నాకు ప్రియుడివి, నువ్వు నాకు ఘనమైన వాడుగా ఉండవు, నువ్వు నాకు ఎలాంటి వాడు అంటే నే నా ద్వారా ప్రేమించబడుతున్నవాడు. నువ్వు నాకు ఎలాంటి ఎలాంటి స్థితిలో ఉండవు అంటే నేను నిన్ను ప్రేమించే స్థితిలో నువ్వు ఉండవు. కాబట్టి నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి నువ్వు భయపడకము, నేను నీకు తోడుగా ఉండానని దేవుడు అంటున్నాడు. ఒకటి, దేవుని దృష్టికి నువ్వు ప్రియుడిగా ఉండవు కాబట్టి నిన్ను ప్రేమి నిన్ను నీకు నువ్వు భయపడొద్దు, నీకు తోడుగా ఉంటున్నాడు. రెండు, దేవుని దృష్టికి నువ్వు ఘనమైన వాడుగా ఉండవు కాబట్టి దేవు నువ్వు భయపడకము, దేవుడు నీకు తోడుకుంటాడు. మూడు, దేవుడు దేవుడు తన దృష్టికి దృష్టి ఎదుట నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు భయపడకము, దేవుడు నీకు తోడుకుంటాడు అనే విషయాలు. నాలుగోదిగా చూడగా ఇక్కడ రాయబడుతున్నమాట యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం నాలుగో వచనం ఏమని రాయబడుతూ వచ్చిందంటే, నేను నిన్ను ప్రేమించున్నాను కనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను. అంటే ప్రియ ప్రియులారా, ఇక్కడ నాలుగో మాట ఏంటంటే నీకు ప్రతిగా, అంటే ఆయన ఎవరికి ప్రతిగా అయితే మనుషులను అప్పగించాడో, ఎవరికి ప్రతిగా అయితే మనుషులను అప్పగించడానికి ఇష్టపడ్డాడో వారితో మాట్లాడుతున్నాడు, భయపడకము, నేను నీకు తోడుగుండా. నువ్వు భయపడకము, నేను నీకు తోడుగుండా. ఎందుకంటే నీకు బదులుగా, అంటే నీకు ప్రతిగా మనుషులను అప్పగించేసా నేను. అంటే నీకు బదులుగా నేను వేరే వాళ్ళని అప్పగించేసా, వేరే దానికైనా, వేరే పరిస్థితులకైనా, వేరే కోణంకైనా నీకు బదులుగా నేను వేరే వాళ్ళని అప్పగించా. కాబట్టి నువ్వు భయపడకమని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండానే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ఆయన నీకు బదులుగా మనుషుల్ని అప్పగించాడు కాబట్టి నువ్వు భయపడవసరలా, నువ్వు నాశనం కావు, నీకు కీడు రాదు, నీకు నష్టం రాదు, నీకు అపాయం రాదు. ఎందుకంటే ఆయన నీకు ప్రతిగా మనుషుల్ని అప్పగించేసేసాడు. ఎవరికి ప్రతిగా అయితే మనుషుల్ని అప్పగించాడో వారితో మాట్లాడుతున్నాడు, భయపడకము, నేను నీకు తోడుగా ఉండాలని. ఇక ఐదో మాట చూసినట్టయితే యెషయా గ్రంథం నలభై నలభై మూడో అధ్యాయం నాలుగో వచనం, క్షమించండి, యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం నాలుగో వచనం, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుతున్నాను. ఇక్కడ ఐదో మాట ఏంటంటే ఆయన ఎవరితో భయపడకము నేను నీకు తోడే ఉంటాను అన్నాడు. అంటే ఒకటి, ఆయనకి ప్రియులైన వారితో, ఆయనకి ప్రియుడిగా ఉన్నవారితో. రెండు, ఆయన దృష్టికి ఘనమైన వారితో. మూడు, ఆయన ఎవరిని ప్రేమిస్తున్నాడో వారితో. నాలుగోదిగా చూడగా ఆయన ఆయన ఎవరికి ప్రతిగా అయితే మనుషులను అప్పగించాడో వారితో. ఐదోదిగా చూడగా ఇక్కడ రాయబడుతున్నమాట, ఆయన ఎవరు ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించాడో వారితో మాట్లాడుతున్నాడు. ఎవరి ప్రాణానికి బదులుగా జనములను అప్పగించాడు? మన ప్రాణానికి బదులుగా యేసు ప్రభు వారిని దేవుడు అప్పగించాడు. మనతో మాట్లాడుతున్నాడు. మన ప్రాణానికి బదులుగా దేవుడు యేసు ప్రభు వారిని అప్పగించాడు. మన ప్రాణం రక్షించడం కొరకు, మన ప్రాణం కాపాడటానికి, మన ప్రాణము మనం మన ప్రాణం కలిగి సజీవులుగా ఉండటం కొరకు, పరలోకంలో కూడా మనం సజీవులుగా ఉండటం కొరకు, నరకం నుండి తప్పించడం కొరకు, మన ప్రాణమును కాపాడటానికి దేవుడు యేసు ప్రభు వారిని మన కొరకై అప్పగించాడు బలిగా. అందుకంటాడు, నీ ప్రాణం ప్రతిగా జనములు అప్పగించాను అన్నాడు. ఎవరి ప్రాణానికి బదులుగా అయితే జనములు అంటే యేసు ప్రభు వారిని అప్పగించాడు వారితో అంటున్నాడు, మీరు భయపడకము, నేను నీకు తోడుగా ఉన్నాను.
ప్రియుడా, ఈరోజు నువ్వు ఏ విషయంలో భయపడుతున్నావు? అనారోగ్యము, కష్టము, బాధ, దుఃఖాన్ని బట్టి, దేన్ని బట్టి నువ్వు భయపడుతున్నావో ప్రభు దగ్గరకు రా. ప్రభు దగ్గరకు వచ్చి అడుగు, ప్రభా ఫలాని విషయంలో నేను భయపడుతున్నా, ఫలాని విషయాన్ని బట్టి నాలో భయం ఉంది, ఆ భయాన్ని తీసివేయి, నువ్వు నాకు తోడుగా ఉండు. ఎందుకంటే ప్రభా నువ్వు అంటున్నావు, నీవు నా దృష్టికి ప్రియుడువు కాబట్టి భయపడక నేను నీకు తోడుగా ఉండనన్నావు. నువ్వు నా దృష్టికి ఘనమైన ఘనుడిగా ఉండవన్నావు, అందుకే భయపడక నేను నీకు తోడుగా ఉండనన్నావు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే భయపడక నేను నీకు తోడుగా ఉండనన్నావు. నీకు ప్రతిగా మనుషులను అప్పగించానన్నావు, అందుకే భయపడక నేను నీకు తోడుగా ఉండనన్నావు. నీ ప్రాణం బదులుగా జనులు అప్పగించానన్నావు, అందుకే భయపడక నేను నీకు తోడుగా ఉండనా భయపడక నేను నీకు తోడుగా ఉండనన్నావు. ప్రభా నాలో భయం ఉంది, నా నాలో భయం ఉంది కాబట్టి ప్రభా నాలో ఉన్న భయాన్ని తీసివేయి, నా బాధను తీసివేయి, నా దుఃఖాన్ని తీసివేయి. ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో నీ దగ్గరకు వస్తుండగా మీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకుని నాకున్న ప్రతి పరిస్థితుల నుంచి విడుదల, క్షేమము, నెమ్మదిని నువ్వు నాకు దయచేయండి ప్రభా. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పడకల మించి లేకడంతో నేను నీ దగ్గరకు వస్తున్న నా జీవితాల్లో నాకు మేలు, క్షేమాన్ని మీరు అనుగ్రహించండి. మీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకుని నన్ను బలపరచండి. ఎందుకంటే నేను ఎన్నో పరిస్థితుల్లో, కుటుంబ సమస్యలు, బాధలు, కష్టాల్లో, బలహీనతలు, అనారోగ్యాలు, ఎన్నో విషయాల్లో నా జీవితంలో ఎన్నో పరిస్థితుల్లో నేను భయపడుతూ వస్తున్నాను. ప్రతి భయం ఏదైతే నన్ను భయపెడుతుందో, ఏదైతే నన్ను అనారోగ్యం భయపెడుతుందో, సమస్యలు భయపెడుతున్నాయో, బాధలు భయపెడుతున్నాయో, మరి పరిస్థితులు భయపెడుతున్నాయో, ప్రతి ఒక్క దానికి కూడా ప్రభా మీరు విడుదల దయచేయండి. నువ్వు భయపడకము, నేను నీకు తోడుగా ఉంటానన్నావు. నేను నీకు ప్రియుడిగా ప్రియుడిగా ఉండాను కాబట్టి తండ్రి, మరి నేను నీకు దేవా మరి ఘనుడిగా చేస్తున్నావు కాబట్టి నన్ను ప్రభా, అంత మాత్రం కాదు నా జీవితంలో ఎన్నో మేలు మీరు చేస్తూ వస్తున్నారు కాబట్టి తండ్రి మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి. నా ప్రాణం ప్రతిగా అనేకులు అర్పించారు కాబట్టి నా జీవితాన్ని మార్చండి, నాకు మేలు చేయండి అని ప్రార్థన చేసుకుందాం. ప్రభు సన్నిధిలో మనం సరి చేసుకున్నప్పుడు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. మీరు ఇచ్చిన కృపకై వందనాలు తండ్రి. మీ వాక్యాన్ని ఈరోజు చూస్తూ వస్తున్నాం. ఈ ఉదయకాలం పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం తండ్రి. మీకు వందనములు. ఈ కృపావార్త ద్వారా మీరు నాతో మాతో మీరు మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాలన్నింటిని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మేము మీ దృష్టికి ప్రియులమని, ఘనులమని, అందుమాత్రం కాదు తండ్రి, మీ దృష్టిలో మేమెంతో విలువైన వారంగా చేయబడుతూ వస్తున్నాం. మమ్మల్ని మీరు ప్రేమిస్తున్నారు. అంత మాత్రమే కాదు మాకు బదులుగా మనుషులను అప్పగిస్తున్నారు. మా ప్రాణానికి బదులుగా ప్రభావ మీ ప్రియకుమారుడి ప్రాణాన్ని బలిగా అర్పిస్తూ వచ్చారు. దేవా, వీటన్నిటిని బట్టి మీకు స్తోత్రములు. మీరు చేసిన గొప్ప కార్యాలు, మీరు చేసిన అద్భుతాలు, మీరు చేసిన ఆశ్చర్య కార్యాలు అన్నిటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా తండ్రి, మీరెంతైనా నమ్మదగిన దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు కాబట్టి ఈ దినమంతా కూడా మీ యొక్క కాపుదల, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను అన్నావు. ప్రభా, మేము ప్రియులం కాబట్టి భయపడొద్దు అంటున్నావు. మేము మీకు ప్రభా గనులు ఘనమైన వారిగా మీరు చేశారు కాబట్టి భయపడొద్దు అంటున్నారు. మీరు మమ్మల్ని ప్రేమించారు కాబట్టి భయపడొద్దు అంటున్నారు. నా తండ్రి, మీరు మమ్మల్ని ప్రభా జ్ఞాపకం చేసుకుని మా ప్రాణాన్ని కాపాడుతున్నారు కాబట్టి భయపడొద్దు అంటున్నారు. వీటన్ని విషయాల్లో మాకు తోడుకొనమని ప్రభా యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసం ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభా యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనములు. Praise the Lord.